మీరు చేస్తున్నటువంటి యాక్టివిటీస్ కూడా ఇప్పటిదాకా చేసిన సేవా కార్యక్రమాలైనా కూడా రైతులు, గ్రామీణ ప్రాంతం, గ్రామీణ అభివృద్ధి, వాళ్ళని ఎన్లైట్మెంట్ చేసే దిశగానే కొంత గతం నుంచి కూడా చేసినటువంటి దాదాపుగా అంటే కొన్ని దశాబ్దాలుగా మీరు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు అన్నీ కూడా ఈ విధంగానే ఉంటాయి. ఎందుకు రైతులు ఓరియంటెడ్గా ఉండాలి అంటే?
మనకు రామాయణము, భారతము, భాగవతము, సంకీర్తన, భజన, సంప్రదాయము, సంస్కృతి, భాష, కళలు ఇవన్నీ వాళ్ళు ఉండబట్టే బ్రతికాయండి. వాళ్ళు లేకపోతే ఏమి లేదు అసలు. మనకు ఆ రైతుకు సంబంధించిన వృత్తులు, రైతుకు కావలసినటువంటి వసతులు, వనరులు మనం ఏర్పాటు చేసి తీరవలే. ఇది నేను కాదు, నా పిల్లలు వచ్చినా కూడా నేను అదే చేయిస్తాను. రైతును విస్మరించినటువంటి దేశం బాగుపడలేదు బాబు గారు. మనం ఒక రష్యాని చూసాం, అట్లా పతనం అయ్యింది, తర్వాత మెల్లగా కోలుకుందనుకోండి. ఇప్పుడు మీరు మిగతా దేశాలు చూడండి, ఎక్కడా రైతుకి ఎలాంటి దీన్ని అంటే వాళ్ళ కాపాడటానికి ఎంత ప్రయాసపడతారో. మన దేశంలో ఎందుకు ఇట్లా ఉందని బాధ నాకు. ఎందుకు వాళ్ళు అంత నిర్లక్ష్యం చేస్తారు? అసలు అతను లేకపోతే మన ఉనికే లేదు అసలు. మన భారత భాగవతాలే లేవు అసలు. అసలు ఇవన్నీ బతికింది వాళ్ళ చేతుల్లోనే అసలు. దాన్ని మనం కాదనుకుని ఎన్ని మిద్దెలు కట్టుకున్నా ఏం లాభం బాబు గారు? అవసరం లేదండి. అందుకని వాళ్ళ సంక్షేమం, వాళ్ళ శ్రేయస్సు, వాళ్ళని కాపాడటం, వాళ్ళు చేస్తున్నటువంటి వ్యవసాయానికి కావలసినటువంటి పనిముట్లు లేకపోతే సబ్సిడీలు ఎన్ని ఎక్కువ ఇచ్చినా కూడా తక్కువే.
కానీ ఇప్పుడు ప్రభుత్వాలతో పాటుగా P4 అనే కాన్సెప్ట్ కూడా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం.
ఎన్నైనా రానివ్వండి బాబు గారు, మీరు ఎన్నైనా చేయనివ్వండి, అయినా తక్కువే అవుతుంది, అయినా తక్కువే అవుతుంది. ఎందుకనంటే ఆలోచనలో పొరపాటు వచ్చింది. మనిషి ఆలోచనలో పొరపాటు వచ్చింది. అతను శుద్ధమైనటువంటి వ్యవసాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు, కానీ మీరు తినడానికి సిద్ధంగా లేరు. మీరు 1,00,000 రూపాయలు 10 లక్షలు సంపాదించాలి, కానీ అక్కడ అతను పండిస్తున్నటువంటి పంటకు మాత్రం మీరు ఎక్కువ డబ్బులు ఇవ్వకూడదు. ఇది ఎంత తప్పు. అతను ఒక గింజ పండడానికి ఎంత కష్టపడతాడో, అది రాకపోతే, నేనేనండి చూసా వాళ్ళు వ్యవసాయం చేసేటప్పుడు, ఆ సందర్భంలో మబ్బులు కట్టేసి అనుకోండి కోత టైంలో, ఆ రైతు ఆవేదన వర్ణనాతీతం అండి. వస్తుందో రాదో, తడిచిపోతే ఎట దీన్ని కొంటారో, ఆ ఒక్క చిన్న ట్రామా మీరు అనుభవించగలరా? ఇప్పటికీ అనుభవిస్తూ వ్యవసాయం చేస్తున్నాడు.
బోడి ఉద్యోగం పీకేస్తేనే మీరు ఓ అల్లల్లాడిపోయి ఊరిలేసేసుకుంటారు.
అవును.
రైతేం ఊరేసుకోవాలా, ఎప్పుడో అప్పుల పాలైపోయి తన వల్ల కాక చేశాడు. అతను కాపాడవలసిన బాధ్యత మనకు లేదా అండి? మన కంప్యూటర్ మీద కూర్చుంటే కంప్యూటర్ పనిచేస్తుంది, అన్నం ఎక్కడి నుంచి వస్తుంది? మీరు పని చేయాలంటే అన్నం కావాలి. ఆ అన్నమే పరమాత్మ. ఆ అన్నాన్ని పండించేటువంటి వాడు, ఆ బ్రహ్మ పదార్థాన్ని పండించేవాడు బ్రహ్మ కాక ఎవరు?
అవును.
అతను చేసేటువంటి సేవ ఏం డబ్బులు పెట్టి కొలుస్తారు, ఏం వస్తువులు ఇచ్చి కొలుస్తారు, ఎన్ని నగలు ఇచ్చి ఎట్లా కొలుస్తారండి? కొలవటానికి లేదు. మరి అతను గౌరవించుకోవాలి మనం. ప్రతిరోజు అన్నం తింటున్న ప్రతి వాడికి ఆ రైతు గుర్తు రావాలి. That is my intention. వెళ్ళండి ఆ క్షీరాబ్ది ద్వాదశి రోజు ఆ రైతుకి బట్టలు పెట్టుకోండి. ఆ మాసమే దానాలకి ప్రతీక.
కానీ గతంలో మీరు కూడా అమరావతి రైతులకు కూడా పాదపూజ చేసి పెట్టినటువంటి ఘటనలు, బట్టలు పెట్టినటువంటి ఘటనలు.
పెట్టండి. వాళ్ళ సంక్రాంతి రోజు అండి వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు. అప్పుడు ఆ రైతులను కొట్టారు. ఎట్లా కొట్టారో నన్ను తీసుకెళ్ళి చూపించారండి వాళ్ళు. ఎలాగా వాళ్ళని, పెట్రోల్ బంక్ ఉంది, ఆ వెనకాలంతా తుప్పలే, ముళ్ళు గుచ్చుకుపోవండి, వాటి మీద నుంచి ఉరికించి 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 కొట్టారండి
అవును. అమరావతి రైతులు.
అమరావతి రైతులు. వాళ్ళ కళ్ళ నీళ్ళు అన్నమాట. ఏమ్మా మాకింత దుస్థితి, మంచి పని చేయడానికి మేము ఇచ్చాం తప్ప మాకేం కావాలని. ఇంటికి ఒక ఉద్యోగం వస్తుంది మహా అయితే, ఆ కింద ఒక చిన్న ఇల్లు కట్టిస్తారేమో. ఏమంటే వాళ్ళు ఇచ్చినటువంటి 4 ఎకరాల పొలానికి వాళ్ళకి దొరికినది ఇది రెండే కదా
కానీ వాళ్ళు రాష్ట్ర శ్రేయస్సు కోసం ఇచ్చారు కదా.
ఇచ్చారు కదా, వాళ్ళు ప్రభుత్వానికి ఇచ్చారు.
అవును.
అక్కడున్నటువంటి ఆ మనుషులకి, అక్కడున్న రాజులకి ఇవ్వాల, మనందరికీ ఇచ్చారు.
అవును.
అది మర్చిపోయాడు రాజు. అది తప్పు. రైతును కొట్టినటువంటి సందర్భం ఎక్కడ ఏర్పడుతుందో అక్కడ ఆ రాజుకి శ్రేయస్సు కాదు, ప్రజలకి శ్రేయస్సు కాదు
అందుకే కదా ఓటమి అనేది రికార్డులో చరిత్రకెక్కినటువంటి ఓటమి అది.
వచ్చింది. అంతేనండి, అంతే. అలానే అనుకోవాలి. తప్పండి. ఎక్కడా కూడా మనం ఎప్పుడూ కూడా అన్నం పెట్టే చేతుల్ని శిక్షించటం కానీ, అన్నం పెట్టే చేతుల్ని కొట్టడం కానీ ఎన్నడూ చేయకూడదు. అతను ఎంత దుర్మార్గుడైనా కానివచ్చు కాక, ఆ ఒక్క పని రాజే స్వయంగా చేస్తే అది బాధాకరం.
అవును.
అది నాకు చాలా కళ్ళల్లో నీళ్లు తిరిగి అప్పుడు అక్కడ ఉన్నటువంటి కింద వాళ్ళని పిలిపించి వాళ్ళకి పాదాలు సేవ చేసి ఆ పాదాలు కడిగి, మమ్మల్ని క్షమించండి అయ్యా, తప్పు అయిపోయింది, ఎప్పుడూ చెయ్యం ఇట్లాగా, మిమ్మల్ని కొట్టడం అనేది మిమ్మల్ని ఒక్కళ్ళు కొట్టడం కాదు, అందరినీ కొట్టడమే, అది ప్రజలందరినీ కొట్టడమే. ఒక రైతుకి అంతటి అవమానం జరిగింది అని అంటే తల్లడిల్లిపోయానండి నేను.
మీరు ఇప్పుడు కూడా ఎమోషనల్ అయిపోతున్నారు.
అసలు నేను ఉండలేకపోయానండి. ఎప్పుడు వెళ్ళిపోదామా అమరావతి, వాళ్ళని చూసొద్దామా, వాళ్ళని చూసొద్దామా అని 2-3 సార్లు వెళ్ళి వాళ్ళని చూసి వాళ్ళకి బట్టలు పెట్టి వాళ్ళ పాదాలు కడిగితే తప్ప నాకు శాంతి దొరకల. ఇది అందరి తరఫున నేను చేసింది. అందరూ చేయలేకపోవచ్చు, నేను చేస్తా. ఆ పని ఇప్పటికీ చేస్తున్నా, నేను వదలలేదు. ఆ రైతు నా ఊపిరి ఉన్నంత వరకు, నాకు చేతనైనంత వరకు అతని పాదాలు కడుగుతా, అతనికి బట్టలు పెట్టుకుంటా.